అడా ప్రాజెక్టుకు రావడం జరిగింది. ఇంతకుముందు కూడా 3 సంవత్సరాల క్రితం కూడా అడా ప్రాజెక్ట్ సందర్శించినప్పుడు మొత్తం క్రాకులు వచ్చి కుంగిపోవడం జరిగింది. అది ఇంకా ఇంకా కుంగిపోవడంతో వీళ్ళు టార్పాలిన్స్ వేసి కొంత ఈ చిప్స్ గిప్స్ వేసి ఆ నీళ్లు టోటల్ ఇంకకుండా చేయడంతో, రెండవది టోటల్ గేట్స్ ఓపెన్ చేసేసి క్రస్ట్ లెవెల్కే వాటర్ను వదిలిపెట్టడంతో ఇక్కడ ప్రమాదం జరగలేదు. కానీ ఒకవేళ వాటర్ ఆపినట్టయితే ఈ ప్రాజెక్ట్ ఇక్కడ నుంచి తెగిపోయే అవకాశం 100% ఉంది. దీని గురించి గత ప్రభుత్వాల దగ్గర కూడా మేము చాలాసార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఒకసారి CM personal secretary Smita Sabharwal కూడా వచ్చి సంబంధిత ఈఎన్సి, కాంట్రాక్టరు వాళ్ళందరితో కూర్చొని మేము కూడా ఆ రోజు కలెక్టర్ గారి దగ్గర మేమందరం కూర్చొని డిస్కస్ చేసినప్పుడు ఆమె కూడా మంచిగా రివ్యూ మీటింగ్ తీసుకొని చేద్దామని ఒక ఆలోచనతో మాట్లాడింది. కానీ దానికి ఫండ్స్ ఇవ్వలేక ఈ ప్రాజెక్ట్ ఇట్లనే వదిలిపెట్టిండు. ఈ ప్రాజెక్టు దాదాపు మన ఉమ్మడి జిల్లాలోనే 10.5 టీఎంసీలు దాదాపుగా, అంటే ఉమ్మడి జిల్లాలో ఇది పెద్ద ప్రాజెక్ట్ వాటర్ పరంగా. కాకపోతే ఈ ప్రాజెక్టు వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక్క బొట్టు కూడా నీళ్లు వదిలిపెట్టలేదు. ఇది ఎంతో కష్టపడి మేము అప్పుడు ఈ ప్రాజెక్ట్ని కావద్దనుకున్నప్పుడు మేము చంద్రబాబు నాయుడు గారితో మా చేసి మేము ఇనాగ్రేషన్ చేయించుకోవడం, అంటే స్టార్టింగ్ ప్రారంభించుకోవడం జరిగింది. దాని తదనంతరం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకోవడం లేదు. దీని దగ్గర 50,000 ఎకరాలు, 50,000 ఎకరాల నీళ్లు పారే అవకాశం ఉంది. దాన్ని పారించకుండా, దీన్ని పట్టించుకోకుండా ఒక ఎకరం కూడా ఆయకట్టు దాదాపు 8-10 సంవత్సరాల నుంచి ఒక్క ఆయకట్టు కూడా రావడం లేదు.
ఇప్పుడు దాదాపుగా మనం కాళేశ్వరం గురించి ఆలోచించినట్లయితే కాళేశ్వరంలో ఒక్క టీఎంసీ వాటరు లిఫ్ట్ చేస్తే 27 కోట్ల పైచిలుకు డబ్బులు కరెంటు బిల్ అవుతుంది. ఇది 10 టీఎంసీల వాటర్ అనుకుంటే దాదాపు 270 కోట్ల నీళ్లు 8 సంవత్సరాల నుంచి, అంటే 8 రెండ్ల 16, 7 756, 22,000 కోట్ల రూపాయలు మనం ఒక విధంగా ఈ వాటర్ని వృధా చేసినట్టే. ఈ వచ్చే పోయే ఈజీగా ఉండే వాటర్ని వెనుకబడ్డ జిల్లా దగ్గర ఉన్న రైతుల్ని, బీద రైతులు, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన రైతులు ఉంటే వాళ్లకు ఇది నీళ్ళని ఇవ్వకుండా ఓ 15-20 కోట్లు ఖర్చు పెడితే అయ్యే ప్రాజెక్ట్ని కాకుండా లక్షల కోట్లు పెట్టి వేరే ప్రాజెక్టు కట్టడం అవసరం లేదు. అనవసరంగా ఆ ప్రాజెక్టుల గురించి ఎవరికి వస్తుందో, ఎక్కడ వస్తుందో ఈ బుంగ మున్నాబాయ్, ఏ మున్నాబాయ్.
3 రోజులు భారీ వర్షాలు ఉన్నది. ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్ళకు, ఆగుతాడి పోకుండా. అయ్యో, కరెంటు పోలు మాత్రం ముట్టకుండా. అయ్యో, నీళ్ళు వస్తానే ఇంటికి నిన్నట్టుంది. ఆగు దాటిపోతే మాత్రం మంచిగా ఉండదు. అయ్యో.